Hi, welcome to Megha Kitchen. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం రొటీన్ దోశకి కొంచెం మోడర్న్ లుక్తో ragi onion cheese dosa. Ragi dosa తినాలనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ దోశని ట్రై చేయండి. మీకు దీని టేస్ట్ డెఫినెట్గా నచ్చుతుంది. హెల్త్కి హెల్తీగా ఉంటుంది, అలాగే మంచి టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ragi onion cheese దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ మేకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ దోశని ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా ఈజీ, ఎక్కువ కష్టం కూడా ఏమీ ఉండదు. Let's start the recipe. ఈ dosa కోసం మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాల్సినవి, ఒక బౌల్ తీసుకుని దాంట్లో వన్ కప్పు వరకు రాగి పిండిని తీసుకోండి. దీంట్లో టూ స్పూన్స్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. రాగి పిండి మెత్తగా ఉంటుంది కదా, కొంచెం క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, దీంతోపాటు ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు దీంట్లో వేసేసుకుందాం. దీంతో పాటుగా మనం ఒక మూడు వరకు పచ్చిమిర్చి ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పొడి పిండిని అంతటిని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం ఈవెన్గా. సాల్ట్ అవన్నీ వేసాం కదా, ఇవన్నీ మిక్స్ అవ్వడం కోసం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని అంతటిని వాటర్ పోసుకొని మనం dosa పిండిలాగా దీన్ని కలుపుకోవాలి. Dosa పిండిలాగా అంటే మీడియంగా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, మరీ థిక్గా కూడా ఉండకూడదు. మీకు చూపిస్తాను. వాటర్ కూడా ఒకేసారి పోసేసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వాటర్ పోసి కలిపినా బాగా పల్చగా అయిందంటే మనకి ragi dosa పర్ఫెక్ట్గా రాదు. సో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దీన్ని మొత్తం అంతా పిండి అంతా మిక్స్ చేసేసుకోండి. ఈ మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం బ్యాటర్ని కూడా మీకు చూపిస్తాను. ఏ కన్సిస్టెన్సీ ఉంటే మనకి dosa బాగా ఈజీగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అనేది. మ్యాక్సిమం సరిపోతుంది వాటరు, ఇంకొంచెం పోసామంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇలా రాగి పిండిని అంతటిని ఇలా కలిపేసుకున్నాం కదా dosa పిండిలాగా. ఇలా కలిపేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలా చూసుకోండి మీరు. ఇంకా మించి ఇంకా పల్చగా అయితే అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా రాగి పిండిని ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. మనం రవ్వ dosa వేస్తాం కదా, ఆ స్టైల్లో ఇలా ragi దోశని వేసుకోవాలి. మనం జనరల్గా వేసుకునే దోశలాగా వేసుకుంటే మనకి ప్యాన్కి అంటుకుపోతుంది, రాగి పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. సో ఈ ప్రాసెస్లో వేసుకుని దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని టూ సైడ్స్ కూడా మంచిగా దోశని కాలనివ్వండి. ఒక సైడ్ కొంచెం కాలి ఉంటుంది, ఒకసారి టర్న్ చేసుకుందాం రెండో వైపుకి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుని చూసారా ఎలా వచ్చిందో.
అలాగే రెండు వైపులా కూడా చక్కగా కాల్చేసుకుందాం. మనకి మనం dosa కొంచెం దళసరిగా వేసుకున్నాం కదా, బాగా పల్చగా కాదు కదా. సో మీడియం ఫ్లేమ్లో దోశని చక్కగా రెండు వైపులా ఇలా కాలనివ్వండి. ఇలా dosa రెండు వైపులా కాలిన తర్వాత సన్నగా తురుముకున్న చీజ్ని ఈ dosa పైన ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చీజ్ మన ఇష్టం, మనకు ఎంత కావాలంటే అంత హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఇలా dosa పైన ఇలా చీజ్ అంతా ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఏం టర్న్ చేసుకోవద్దు, డైరెక్ట్గా ఇలాగే తీసుకోవచ్చు. మనకు వేడికి చక్కగా మెల్ట్ అయిపోతుంది చీజు. ఇలా వేగిపోయింది కదా dosa. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. ఇలా dosa తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇంకొక దోశని వేసి చూపిస్తున్నాను. సేమ్ ప్రాసెస్లో ఇలాగే రవ్వ దోశలాగా స్ప్రెడ్ చేసేసుకొని ఆయిల్ వేసుకొని రెండు వైపులా కూడా చక్కగా కాలనిచ్చేసుకుందాము మీడియం ఫ్లేమ్లోనే. ఇలా రెండు వైపులా కాలిపోయిన తర్వాత దీనిపైన కూడా చక్కగా ఇలాగే చీజ్ వేసేసుకుని మనకు కావాల్సినంత ఇలాగే మనకు కావాల్సిన దోశల మీద సేమ్ ప్రాసెస్లో ఇలాగే చీజ్ వేసుకుని రెడీ చేసేసుకోండి. వీటన్నిటిని చక్కగా వేడివేడిగా తింటేనే చాలా చాలా బాగుంటుంది ragi dosa. ఇలా ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకుని మీకు ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీతో సర్వ్ చేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కూడా చాలా ఈజీ కదా, దీన్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.